Praise Lord, హల్లెలూయా. బాగున్నారా? ఈ మంచి ఉదయకాలం కృపా వాగ్దానాలు వింటూ ఆనందిస్తూ మహాదేవుని సన్నిధిలో మరింత ఆత్మీయంగా వర్ధిల్లుతూ దేవుని యొక్క చిత్తం మీ హృదయాలలో మీ కుటుంబాలలో మరింత క్షేమాభివృద్ధి చెందాలని ప్రభు సన్నిధిలో మీ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ఉదయకాలం ప్రభు నాతో ఏం మాట్లాడుతున్నాడు అని మనం ఎదురు చూస్తున్నట్లయితే, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ పత్రికలో ఒక శ్రేష్టమైన వాక్కును ప్రభు ఆత్మచేత రాయించి మన కొరకే దాన్ని సిద్ధపరిచాడని నేను నమ్ముతూ ఉన్నాను. నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి సమస్తమును సాధ్యమే. సాధ్యపరిచే గొప్ప కార్యాలు దేవుని వల్ల జరుగుతున్నాయి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ప్రభు నన్ను బలపరిచిన వాని అందే నేను సమస్తమును చేయగలవాడను. ఒక మనుషుడు చేయలేని పని, ఒక ప్రభుత్వ యంత్రాంగము చేయలేని పని, ఒక వైద్యుడు చేయలేని పని, ఒక మిషనరీ చేయలేని పని, అంతరిక్షములో ఎన్నో అద్భుతాలు జరుగుతాయని మనుషుడు ఊహించి కనిపెట్టిన రేకెట్లు చేయలేని పని, ఊహకందలేని తలంపులు ఎన్నో, ఊహకందిన తలంపులు ఎన్నో ప్రభు పాదాల దగ్గర నువ్వు పెట్టకుండా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ వల్ల సాధ్యము. కానీ ఈరోజు పునరా నా ప్రభు నీడలో నీవు ఆయన వైపు చూస్తూ, ఆయన వైపు చూస్తూ, ఆయన వాగ్దానాలు వింటూ నమ్ముతూ ఆయనతో సహవాసం చేస్తూ ఆయన ఇలా చెప్తున్నాడు, నన్ను బలపరిచిన వాని యందు నేను సమస్తమును చేయగలవాడను అనే వాగ్దానం మనం వింటూ ఉన్నాం. ఈరోజు అదే మాట వింటూ నీవు కూడా, నీవు ఎన్నో ప్రయత్నాలు చేసి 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 అలసిపోయిన నీ జీవితాల్లో నా ప్రభు వైపు చేతులెత్తి ఉదయం అది ఎలాంటి కార్యమైనా కావచ్చు, ఎంత జటిలమైనదా కావచ్చు, నా ప్రభు వాక్కు చెప్తుంది. పునరా ఆయన అంటున్నాడు, నన్ను బలపరిచిన వారిని బట్టి నేను సమస్తము చేయను. ఎవరైతే ఆయన మీద ఆనుకుంటున్నారో ఆయన నిన్ను బలపరిచి నీ ఎడల గొప్ప కార్యాలు చేస్తాడు. యెహోషాపాతు భయపడి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశాడు. యెహోషాపాతు యుద్ధానికి వెళ్ళినప్పుడు సమస్తంలో దేవుడు జయమిచ్చాడు. ఈనాడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మనకు ఎదురుగా ఉన్న ప్రతికూలమైన పరిస్థితి, అది రుణమా, అది రోగమా, లేకపోతే కుటుంబ సమస్య, కోర్టులో ప్రతికూలతగా నీకుందా, నీ పక్షాన సాక్ష్యం చెప్పారు ఎవరు లేరా, ఎలాంటి స్థితిలో ఉన్ననూ సరే నీ స్థితిని నీ పరిస్థితిని చూచే దేవుడు, నిన్ను ఎత్తుకుని సంక పెట్టుకుని మోసే దేవుడు. ఆయన వైపు నువ్వు చూస్తే నన్ను బలపరచు వారిని బట్టి నేను సమస్తము చేయగలను.
నువ్వు సామాన్యుడివే, కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. లోకములో ఉన్నవానికంటే నాతో ఉన్నవాడు గొప్పవాడు అని నువ్వు నమ్మి ఆయనతో నడుస్తూ ఈ ఉదయకాలం నీ ఎదుట ఉన్న మరొకసారి నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఆయన ఎదుట పెడితే ఆయన సమస్యను పరిష్కరించి నీ సమాజములో నీ ఎదుట ఉన్న ప్రజల మధ్యన నీ దేవుడి గొప్ప కార్యము చేశాడని సాక్ష్యమిచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. అటువంటి కార్యాలు ప్రభు నీకు చెయ్యాలి అంటే ఆయన వాగ్దానం మనస్సులో ధృవీకరించుకుని ప్రభు వైపు చూస్తే నన్ను బలపరచు వారిని బట్టి నేను సమస్తమును చేయగలనని నువ్వు నమ్మి ఆ వాగ్దాన ప్రకారంగా ప్రయాణం చేస్తే నీ ఎదురున్న ప్రతికూలతలన్నీ నా ప్రభు కొట్టివేసి నిన్ను బండ మీద నిలిపిన గొప్ప వాని వలె, ఎత్తైన పర్వతం మీద నిలిపిన కొండ మీద ఉన్న నీ గృహము వలె, ఒక లైట్ హౌస్ వలె నిన్ను చేసి, అది ఎడ్యుకేషన్, కుటుంబ వ్యవస్థ, ఆర్థిక ఒత్తిళ్ళు ఏదైనా సరే నీకు జయమిచ్చి నడిపించే దేవుని ఎదుట సాగిలపడు. ఇప్పటికే ప్రతిరోజు లైవ్లో అనేక మంది ప్రార్థన అవసరాలు తెలియజేస్తున్నారు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అవన్నీ మేము చూసి మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ క్షణం కూడా నీ కొరకు మరొకసారి ప్రార్థిస్తున్నాను. ప్రభువా, నన్ను బలపరచు వారిని బట్టి నేను సమస్తమును చే యెహోషువపాతును బలపరిచి గొప్ప కార్యాలు జరిగించు. ఈరోజు కృపా వాగ్దానం వింటున్న మా జీవితంలో మరిన్ని గొప్ప కార్యాలు జరిగించమని, ఇదిగో మా ఎదుట నీ సమస్యని పాదాల దగ్గర పెడుతున్నాం కాబట్టి ఈ సమస్యను పరిష్కరించమని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.